హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha karri Sandeep creators. Please like, share, subscribe, comment. ఇక్కడ ఏంటి వినాయకుడు తాలూకా ఇమేజ్ పెట్టామని చెప్పేసి అనుకుంటున్నారా? ఈరోజు మనం వినబోయే అద్భుతమైన టాపిక్ అసలు వినాయకుడి యొక్క తల అంటే ఆ గజానుడి యొక్క తల ఏంటి, ఆ తొండం ఏంటి, మనం ఇదివరకు అంటే అసలు అతనికి ఎందుకు మనము విఘ్నాలు తొలగించే వ్యక్తిగా మనం ఎందుకు పూజిస్తాము, దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి, అసలు గజాసురుడు అనే రాక్షసుడి యొక్క, అంటే గజాసురుడు అంటే ఒక రాక్షసుడు అని చెప్పేసి చెప్ చెప్తారు కదా, మరి ఆ రాక్షసుడు ఒక దైవంగా మారడానికి ఏంటి కారణం, ఆ రాక్షసుడి యొక్క తలని వినాయకుడిగా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పుత్రుడికి పెట్టడానికి, అసలు ఇంత పెద్ద తొండంను తను చూపించడానికి, బొజ్జ, ఈ చెవులు, ఈ కళ్ళు, వీటికన్నిటికీ ఆధ్యాత్మిక విశ్లేషణ ఎంత చక్కగా చెప్పారంటే కేవి రావు, విశాఖపట్నం వాస్తవ్యులు ఈ గురువు గారు పౌర్ణమి సందర్భంగా రామలింగేశ్వర స్వామి ధ్యాన కేంద్రంకి వచ్చి చక్కగా తను వివరంగా తెలియచేశారండి. మరి ఆ మా తన యొక్క మాటల్లో మనం విందాం.
మనం పిలుస్తాం. ఫస్ట్ పిలిచి పిలుస్తాం లేదా? ఫస్ట్ మన దగ్గర వాళ్ళు ఎవరో వాళ్ళు పిలుస్తాం. అలా మనకు దగ్గర అయిన వినాయకుడు, అందుకే పిలుస్తాం. ఎందుకు పిలుస్తామంటే వాళ్ళు మన ఇంటికి వస్తే శుభం జరుగుతుంది, అంతే కదా. ఎవరినైనా ఎందుకు పిలుస్తాం? మనం ఆనందంగా ఉంటున్నాం, మనం ప్రిపరేషన్ చేసుకున్నాం, మన ఇంటికి వచ్చి వాళ్ళు ఆశీర్వాదం ఇస్తే మనకు బలం వస్తుంది, మనకు సంతోషం వస్తుంది, మనం ఆనందం పొందాలని పిలుస్తాం. అలాగే వినాయకుడిని ఎందుకు వినాయకుడిని ఎందుకు ఆహ్వానిస్తున్నామంటే, ఆహ్వానిస్తామంటే పిలుస్తాం, అర్థమైందా? వినాయకుడిని ఆహ్వానం ఎందుకు ఆహ్వానిస్తున్నామంటే, వినాయకుడు వస్తే సతీ సమేతంగా వస్తాడు. ఎవరు వచ్చినా సతీ సమేతంగా రమ్మంటాం మన తప్ప. అంటే వినాయకుడు సతీ సమేతంగా వస్తే వినాయకుడు ఇద్దరు భార్యలు, ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరు పేర్లు ఏంటి?
సిద్ధి బుద్ధి.
అయ్యా, వెరీ గుడ్. వినాయకుడు వస్తే ఆయనతో పాటు బుద్ధి సిద్ధి, ఇద్దరు భార్యల పేర్లు సిద్ధి బుద్ధి. అంటే వినాయకుడు వస్తే ఆయన భార్య ఆయనతో పాటు వస్తే మనకు బుద్ధి వస్తుంది, మన యొక్క సంకల్పాలు సిద్ధిస్తాయి. అందుకు వినాయకుడిని పిలుస్తాం. కొట్టండి గట్టిగా క్లాప్స్. అంటే వినాయకుడిని పిలుపు వెనకాల ఉద్దేశం ఏంటంటే మన సంకల్పాలు సిద్ధించాలి, అంటే మనం అనుకున్నవి జరగాలి, అన్నీ అద్భుతంగా జరగాలి. అలాగే ఆ అద్భుతం అనేది బుద్ధితో కోరుకుంటాం, జ్ఞానంతో కోరుకుంటాం. అంటే అన్యాయంగా కోరుకోము, స్వార్థంతో కోరుకుండా, స్వప్రయోజనం కోరుకోకుండా, కళ్యాణం కోసం కోరుకుంటాం. కాబట్టి ఆ కళ్యాణం కావాల్సిన బుద్ధి కూడా వినాయకుడి భార్య ద్వారా వస్తుంది. అందుకు వినాయకుడిని పిలుస్తాం. వినాయకుడు వస్తే ఆయనకు కూతురు ఉంది, కూతురు కూడా వస్తుంది కుటుంబంతో పాటు. కూతురు పేరు సంతోషి మాత. సో మన ఇంటికి సంతోషాలు వస్తాయి. మనకి వినాయకుడు వస్తే మనకి సంతోషం తీసుకొస్తుంది. అలాగే వినాయకుడు ఇద్దరు కొడుకులు, శుభ లాభం. అంటే వినాయకుడు వస్తే ఆయన కొడుకుని తీసుకొస్తే మన ఇంటికి శుభం వస్తుంది, లాభం వస్తుంది.
శుభం లాభం.
అందుకు పిలుస్తున్నాం ఫ్యామిలీ ప్యాకేజ్. వినాయకుడు వస్తే కోడళ్ళు వస్తారు, ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు వస్తారు. అమ్మాయిలు అమ్మాయిల పేర్లు ఇద్దరు పేర్లు సృష్టి, పుష్టి. వినాయకుడు వస్తే వాళ్ళ అమ్మాయిలు వస్తే మనం సృష్టిగా ఉంటాం, పుష్టిగా ఉంటాం. అంటే సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటాము, ఏ ఆందోళన లేకుండా ఉంటాం. వినాయకుడు వస్తే ఇద్దరు మనవళ్ళు వస్తారు.
అంత పెద్ద ఫ్యామిలీ ఉందా సార్ అయితే?
ఆనంద్ ప్రమోద్. ఆనంద్ ప్రమోద్ అంటే ఆనందం వస్తుంది, ఆనందాన్ని పంచగలుగుతాం. అంటే ఒక్క వినాయకుడు మన ఇంటికి వస్తే ఎన్ని వచ్చినాయో చూసారా? ఏమొచ్చినాయి? బుద్ధి వచ్చింది, సంకల్పాలు సిద్ధించినాయి. సంకల్పాలు మనం అనుకున్నవి జరుగుతున్నట్టు సంతోషంగా ఉంటాము. సంతోషంగా ఉన్నాం కాబట్టి ఏ పని చేసినా శుభం జరుగుతుంది, లాభం జరుగుతుంది. శుభలాభాలు వచ్చినాయి కాబట్టి ఆరోగ్యంలో ప్రమాదం ఏమి ఉండదు. ఎందుకంటే ఎప్పుడు హ్యాపీగా ఉండడానికి ఏ అనారోగ్యం రాదు. కాబట్టి సృష్టిగా ఉండడం, పుష్టిగా ఉండడం, తిన్న తిన్న జరుగుద్ది, సృష్టిగా ఉంటాం. సృష్టిగా పుష్టిగా ఉన్నాం అంటే ఎవరినైనా ఆనందంగా పలకరిస్తాం, ఆనందంగా చెప్తాం, అవునా కదా? ఒక్క వినాయకుడు రావడం వల్ల ఇన్ని వస్తున్నాయి, అందుకు వినాయకుడిని పిలుస్తాం. గట్టిగా క్లాప్ కొట్టండి. ఇప్పుడు చెప్పండి, వినాయకుడిని పిలవాలా? వినాయకుడిని పిలిస్తే వాళ్ళందరూ ఆయన తీసుకొని రావాలి. మనమే వినాయకుడు అయిపోయాం అనుకోండి, అన్నీ మన దగ్గరే ఉంటాయి. ఇప్పుడు మనం వినాయకుడు అవుదాం, వినాయకుడిని పిలుద్దామా? మనమే వినాయకుడు. అబ్బాయి మనం వినాయకుడు అవుదాం, గట్టిగా క్లాప్ కొట్టండి. అమ్మయ్యా, ఇప్పుడు మనం వినాయకుడు అవ్వాలి. ఇప్పుడు వినాయకుడికి ఏదైతే తల ఉందో ఆ తల ఎవరిది?
ఏనుగు.
ఏనుగు పేరేంటి? గజాసురుడు. గజాసురుడు తల పెట్టాడు. గజాసురుడు అంటే ఎవరు? రాక్షసుడా దేవుడా? అంటే మనం ఎవరిని పిలుస్తాం పొద్దున్న ఇంటికి? చూసావా మనం ఎంత మనకు ఎంత కోపం ఉన్నా మన గృహప్రవేశ ఎవరిని పిలుస్తున్నాం? రాక్షసుని పిలుస్తున్నాం. కానీ ఆయన ఏం తీసుకొస్తున్నాడు? బుద్ధిని, సిద్ధిని, సంతోషాన్ని, శుభాన్ని, లాభాన్ని, సృష్టిని, పుష్టిని, ఆనందాన్ని అన్నీ తీసుకొస్తున్నాడు. సో ఇప్పుడు మీ బుర్రే రాక్షసుడు, మిగతాయి కాదు.
భావన, ఆలోచన.
ఈ బుర్రను మారిస్తే చాలు మీరు దేవుళ్ళు అయిపోతారు. దేవుడు ఎప్పుడయ్యాడు వినాయకుడు? బుర్రను మార్చినాక. అమ్మయ్యా, మీ బుర్రను మార్చండి చాలు. ఇప్పుడు సడన్గా మీరు అందరూ తలలు కట్ చేసుకుని ఏనుగు బుర్రలు పెట్టుకోకండి, లేకపోతే బొమ్మ పెట్టుకోకండి, ఏనుగు పెట్టుకోకండి, ధరించుకోకండి. బుర్రను మార్చడం అంటే వినాయకుడిని చూడగానే చెవులు ఎలా కనపడతాయి? చాటంత చెవులు అంటారు. అందుకే వినాయకుడిని చెవులు చాటంతగా ఉన్నాయంటారు. అంటే చాటంత చెవులు చెవులతో ఏం చేస్తాం మనం?
వింటాం.
వింటాం. చాటంత చెవులతో వినమని అర్థం. అంటే మీరు ఏ విషయాన్నైనా చెవులు చాటంత చేసుకొని వినాలి.
అది వినటం లేదు కాబట్టి సమస్య. పెళ్ళాన్ని చెప్తేనో, తల్లిదండ్రులు చెప్తేనో, పిల్లలు చెప్తేనో, స్నేహితులు చెప్తేనో, పక్కోడు చెప్తేనో, ఎదుటోడు చెప్తేనో, ఎవడు చెప్పినా వినం. మనకేమనిపిస్తే అదే చేస్తాం. వినటం తెలిస్తే, అందుకని best listener is the best listener అంటారు. పత్రి సార్ ఏం చెప్తారంటే శ్రవణము, మననము, నిధిధ్యాసన, సాక్షాత్కారం అంటాడు. అంటే శ్రవణం అంటే ముందు వినటం నేర్చుకోండి, తర్వాత గుర్తు తెచ్చుకోండి మీరు విన్నాయి. ఒకరోజు దాన్ని ఆచరిస్తే మొదలెట్టండి, ఒకరోజు మీరు అది అయిపోతారంటాడు. కాబట్టి వినాయకుడు మనకి ఏం చెప్తున్నాడంటే ఏం చెప్పినా భౌతిక శరీరంతో ముందు వినటం నేర్చుకోవాలి. మనం వింటామా? మరి వినకపోతే ఎప్పుడు వినాయకుడు అవుతాం? సింపుల్. ఇవాళ నుంచి మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎవరు చెప్పినా వినండి. పొట్ట ఎంత ఉంటుంది? పెద్ద పొట్ట అమ్మయ్యా. ఇవి విన్నా ఇక్కడ పెట్టుకోండి, అంతేగాని బయటికి చెప్పకండి. మన సమస్యలు ఏంటంటే మనం అన్నీ వింటాం, ఈవిడ ఇక్కడ చెప్పుద్ది, మళ్ళీ నేను ఇక్కడ చెప్పేస్తాను. అలా మనము మనం కోల్పోతున్నాం. ఎవరమైతే శ్రద్ధగా, అందుకనే షిరిడి సాయిబాబా కొట్టండి, క్లాప్స్ కొట్టండి. శ్రద్ధ సబూరి అంటాడు ఆయన. ఆయన శ్రద్ధ సబూరి అనే పదం వాడతాడు. శ్రద్ధగా వింటే సబూరి అంటే సహనం, అదే వస్తుంది. వింటం నేర్చుకుంటే సహనం వస్తుంది. వింటమంటే ఇప్పుడు మీరు రెండు గంటలు కూర్చోగలిగారు, మూడు గంటలు కూర్చోగలిగారు, మీరు ఇంకెక్కడికి వెళ్ళినా కూర్చోగలరు కదా, మీ సహనం వచ్చిందా లేదా? అందుకనే పిల్లల్ని కూర్చో కూర్చోబెట్టేది. అందుకనే మీకు సహనం వస్తారంటే శ్రద్ధగా వింటం నేర్చుకోండి ఫస్ట్. అందుకనే ఎవరైతే వినగలుగుతారో వాళ్ళు వినాయకుడు అవుతారు. నా భార్య ఏదో చెప్పపోయింది నాకు, నా అర్ధాంగి ఏదో చెప్పపోయింది, విన్నాను. ఆవిడంతా చెప్పిన దాకా విని, అమ్మ నువ్వు ఇది అన్నావు బాగుంది, కానీ అలాగంటే ఇలా చేస్తే బాగుందని నేను అనుకుంటున్నాను అని అన్నాను అనుకో, ఆహా నా మాట మా ఆయన విన్నాడు, ఆయన ఇలా చెప్పాడు అని ఆయన నాకంటే బాగా ఆలోచించాడు అంటది. ఆయన మొత్తం చెప్పిన తర్వాత నేను ఆలోచించాను, ఆవిడ బాగా ఆలోచించి చెప్పింది అనుకోండి, నువ్వు చెప్పింది బాగుందిరా, మరి నువ్వు చెప్పినట్టు చేస్తాను అనుకో, మా ఆయన నా మాట విన్నాడు కాబట్టి మంచిది అనుకుంటుంది. వ్యతిరేక భావం రాదు కదా. అసలు వినలేదనుకోండి, నా ఇష్టం వచ్చినట్టు చేసి వచ్చేసా, మా ఆవిడ చెప్పింది వినలా, నా అర్ధాంగి చెప్పింది వినలా, లాభం వచ్చింది, నాలో అహంకారం పెరుగుద్ది. నష్టం వచ్చింది, ఆవిడలో అహంకారం పెరుగుద్ది. నేను చెప్పినప్పుడు వినలేదు అందుకే ఇలా జరిగింది, బాగా జరిగింది అంటారు. అవునా కదా? ఎందుకని ఆ రోజు మనం వినలేదు. పిల్లలు చెప్తే వినాలి, పెద్దలు చెప్తే వినాలి, పంతులు గారు చెప్తే వినాలి. ఈ భూమి మీద ఎవడు చెప్పినా పనికి రానోడు చెప్పినా వినాలి. ఆడు పనికి రానోడు నీకెందుకు? ఆడి ఆడి మాట పనికి వస్తేమో ఆడి పనికి రాకపోవచ్చు. వింటే కదా తెలిసేది. వాడి పనికి రాకపోవచ్చు, వాడి మాట పనికి రావచ్చు కదా నీకు.
వాడిని వాడికి నీకు పడదండి. అనుకున్నది జరిగితే మీరు సంతోషంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీరు ఏ పని చేసినా అవుద్దనే చేస్తారు. అందుకని శుభంగా జరుగుద్ది, అవుద్దనే చేస్తారు. చేశారు కాబట్టి లాభం వస్తుంది. ఆ శుభము లాభము జరిగింది కాబట్టి ఆటోమేటిక్గా మీకు అనారోగ్యాలు రావు, సృష్టిగా ఉంటారు, పుష్టిగా ఉంటారు. మీకు అనారోగ్యాలు లేవు కాబట్టి మీరు ఆనందంగా ఉంటారు. అన్నీ సంపూర్ణంగా కాబట్టి ఆనందంగా ఉంటారు. ఆనందాన్ని అందరికీ పంచుతారు, అంతే. కాబట్టి ఫస్ట్ ఏం చేయాలి? నువ్వు వినాలి. ఏం చేయాలి? అయ్యా, వినాయకుడి దగ్గర నుంచి ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటి? వింటాం. బుర్ర వినదు ఆ బుర్ర, అందుకే రాక్షసుల బుర్ర ఇది. వాళ్ళందరూ బుర్ర కూడా రాక్షసుల బుర్రలే. కాబట్టి వింటాం నేర్చుకుంటే నువ్వు దేవుడు అవుతావు. మొదటి దేవుడు అవ్వాలని వినాయకుడు నేర్చుకోండి. కాబట్టి వినడానికి ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టండి. అలాగే రెండోది, కళ్ళు ఎలా ఉన్నాయని? ఎంత పెద్ద శరీరంలో కళ్ళు చిన్నవి. అంటే ప్రతి విషయాన్ని సూక్ష్మంగా చూడాలి. విషయాన్ని దృశ్యాన్ని చూడకూడదు, ఆ దృశ్యం వెనకాల కారణాన్ని చూడగలగాలి. మన కళ్ళతో చూసేసి నిర్ణయం చేస్తాం. కారణం నిర్ణయించకుండా దాని వెనకాల కారణం ఎంత కలిగితే దాన్ని సూక్ష్మంగా చూడగలుగుతారు. అందుకని సూక్ష్మంగా చూస్తే వినాయకుడు అవుతాడు. మనం చిన్న చూపుతో చూస్తే వినాయకుడు అవ్వం. ఏముందరా వీళ్ళు ఎలాగ ఉంటారు, వాళ్ళు అలాగే చెప్తారు, వీళ్ళు అంతే అది అని అని మనం వాళ్ళని తక్కువ అంచనా వేసి చూస్తాం చూసారా, అలా చూడకూడదు. మనకు ఒక ఇదే విషయం పట్ల సూక్ష్మంగా గ్రహించాలి, సూక్ష్మంగా చూడటం నేర్చుకోమని చెప్తున్నారు వినాయకుడు. ఎవరైతే సూక్ష్మంగా చూస్తారో వాళ్ళు వినాయకుడు అవుతారు. వాళ్ళు ఒకసారి గట్టిగా క్లాస్ కొట్టారు. ఇక మూడోది నోరు. వినాయకుడు నోరు దేనికి వాడతాడు? తినడానికి మాత్రం వాడతాడు. మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైనా చూసారా? అందుకని పత్రిసారి చెప్తారు, నోటిలోని మౌనము మనసులోని శూన్యము అదే ధ్యానం. అంటే ఎక్కువ తినటానికి మాత్రమే నాలుక వాడాలి, నోరు వాడాలి, అసలు మాట్లాడకుండా ఉండగలగాలి. మ్యాక్సిమం మౌనంగా ఉన్నవాడు ముని అవుతాడు. ముని అయిన తర్వాత ఋషి అవుతాడు, ఋషి అయిన తర్వాత బ్రహ్మర్షి అవుతాడు, బ్రహ్మర్షి అయిన తర్వాత భగవంతుడు అవుతాడు. సో నువ్వు ముందు మౌనం ఉండటం నేర్చుకోవాలి. అందుకని నోటిలోని మౌనము మనసులోని శూన్యం ధ్యానం అంటాడు వినాయకుడు. చెప్పేది ఏంటంటే నీ నోటిని మాట్లాడతాకి తగ్గించాలి. తినటం కూడా ఏం తినాలి? శాకాహారం మాత్రమే తినాలి. అది కుడుములును అవి కాదు. ఆయన ఏం కుడుములు తినడు, మనం తింటా వండుకుంటున్నాం అవి అంతే. అట్లేం కడతాం వినాయకుడు ఇది కట్టినప్పుడు పాల వెల్లి ఏం పాల వెల్లి కట్టినప్పుడు ఏం కడతాం? పళ్ళు, ఎలక్కాయలు అన్నీ అయితే మనం ఏం తినాలి? చెట్లు విసర్జించినవి తినాలి, చెట్లు విసర్జించినవి తినాలి. మనం ఏం చేస్తున్నాం? చెట్లు విసర్జ ఏం అక్కర్లా, ఏ చెట్టు అయినా ఏ చెట్టుతో ఏ పని ఏం చేసుకోవచ్చు. నేను చెప్తాను, ఒక మందార చెట్టుని వేసిన తర్వాత అది పూలు పూయిపోతే వెళ్ళి కూర్చొని చెప్పాను. పది నిమిషాలు కాళ్ళు చెప్పులు తీసేసి దాన్ని పట్టుకొని, అమ్మ నువ్వు ఈ భూమి మీదకి వచ్చావు, పెరిగావు, ఎంత ఎత్తుగా పెరిగావు, ఏంటి ఉపయోగం నీ వలన? నీ దగ్గర నుంచి పువ్వులు వస్తే ఆ పువ్వుల మీద ఈగలు వాళ్తాయి, తేనెటీగలు వాళ్తాయి, సీతాకోక చిలుకలు వాళ్తాయి, గొంగళ పురుగులు వస్తాయి. ఈ పురుగులన్నీ కూడా సూక్ష్మ క్రిములన్నీ కూడా సూక్ష్మ జీవరాశులన్నీ కూడా నీ మీద ఆధారపడి జీవిస్తాయి. అలా నీ మీద జీవించినప్పుడు ఈ పువ్వు నుంచి ఇంకో పువ్వుకి వెళ్తున్నప్పుడు మకరందం తీసుకెళ్తావు, తీసుకెళ్ళేసరికి పుప్పొడి రేణువులు వెళ్తాయి. అక్కడి నుంచి నువ్వు ఫలదీకరణం చెందుతావు. కాబట్టి నువ్వు పువ్వు పుయ్యాలి. ప్లస్ నీ పువ్వులు కొంతమంది దేవ కొంతమంది తీసుకెళ్ళి దేవుడి దగ్గర, కాబట్టి నువ్వు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపోమంటే పదిహేను రోజులు రోజు నీళ్ళు పోసి చెప్తే పదహారు రోజులు అది శరీరం వదిలేసింది, వెళ్ళిపోయింది. మరి ఇదే ధ్యానం అంటే. మరి ధ్యానం అంటే ఏంటనుకున్నారు? ఇంకా బోలని చెప్తా మీకు, ఇప్పుడే అయిపోలా. ఎక్కువ ఆధారపడాలి అమ్మయ్య, దేని మీద ఎక్కువ ఆధారపడుతున్నావు? ఇది తినకపోతే పది రోజులైనా బతుకుతాం, ప్రాబ్లం ఏం లేదు. అర్థమైందా? ఇది మూస్తే ఎవరైనా పోవాలంటే మూస్తే చాలు కదా. ఇది లేకపోతే సంవత్సరాలు పుట్టిన దగ్గర నుంచి లేని వాళ్ళు బతికే వాళ్ళు ఉన్నారు, ఇది వినపడిన వాళ్ళు పుట్టి బతికే వాళ్ళు ఉన్నారు, అవునా? ఇది లేకపోతే పైపులు పెట్టి బతికే వాళ్ళు ఉన్నారు, పైపులు పెట్టుకుని తాగి బతికే వాళ్ళు ఉన్నారు లేదా? ఇది లేకపోతే మరి ఏది ఇంపార్టెంట్? మరి దాన్ని పట్టుకున్నాం మనం రోజు వాసన వస్తుంది, అందరూ అటు వెళ్దామని చూస్తున్నాం. అందుకని మీరు వినాయకుడు అవ్వాలంటే దీన్ని పట్టుకోకండి, దీన్ని పట్టుకోండి, తొండం పట్టుకోండి, అంటే ముక్కును పట్టుకోండి. మీరు ముక్కును పట్టుకోమన్నారంటే రోజు ఇంటికి వెళ్ళి ఇలా పట్టుకోండి, పోతారు. దీంట్లో జరుగుతున్న శ్వాసని ఇక్కడ గమనించండి, ఇక్కడ కాదు. ఇక్కడ పట్టుకుంటే తెలుస్తుంది, ఇక్కడ పట్టుకున్నా తెలుస్తుంది, ఇక్కడ పట్టుకున్నా తెలుస్తుంది, ఇక్కడ కాదు. ఇక్కడ ఆలోచించినా తెలుస్తుంది, కానీ ఇక్కడ పట్టుకోండి. ఇక్కడ పట్టుకుంటే ధ్యానం తొందరగా వెళ్తారు. మీ శ్వాసను ఇక్కడ గమనిస్తేనే తొందరగా ధ్యానంలోకి వెళ్తారు. ఓకేనా? వినాయకుడు ఏం చెప్పాడంటే ముక్తికి మార్గం కావాలంటే ముక్కును పట్టుకోండి అని చెప్పాడు. అందుకనే ముక్తికి మార్గం ఏంటి? ఈ ప్రపంచంలో ప్రథమ పూజకి అర్హుడైపోయాడు. కేవలము ఆయన ముక్కు మీద ఆధారపడటం వల్ల. ఎవరైతే అలా ముక్కు మీద ఆధారపడతారో వాళ్ళు ముక్తికి మార్గాన్ని శోధించగలరు. అలా వినాయకుడు అదే కాదు, అలా వినాయకుడు ఆ ముక్కును పట్టుకున్నప్పుడే బుద్ధి వచ్చింది, సిద్ధి వచ్చింది, సంతోషం వచ్చింది, సుఖం వచ్చింది, లాభం వచ్చింది, ఆనందం వచ్చింది, ప్రమోదం వచ్చింది, ఇవన్నీ జరిగింది.
ఎప్పుడు చెవులు చాటం చేసుకొని వినాలి, కళ్ళు సూక్ష్మంగా చూడాలి, ముక్కు మీద ఆధారపడాలి, నోటిని మౌనంగా ఉంచాలి, శాకాహారం తీసుకోవాలి. ఇవన్నీ చేస్తున్న తర్వాత బొడ్డు పైన ఏముంటుంది ఆయనకి? నడుం పైన పాము, కింద ఏముంటది? ఎలుగు ఉంటుంది. పొరపాటున కళ్ళు మూసుకున్న వాళ్ళకి ఏం చేస్తుంది? పాము కిందకి వెళ్ళి ఎలుగుని తినేస్తుంది. అంటే అందరికీ సమస్యలు ఉంటాయి. సమస్యల పట్ల ఎరుకతో ఉండాలి. సమస్యల పట్ల ఎరుకతో ఉండాలి. అప్పుడు నువ్వు వినాయకుడు అవుతావు. కాబట్టి వినాయకుడు ఒకసారి గట్టిగా క్లాప్. అంటే ఇది మార్చాలి. కళ్ళు ఎక్కడ ఉన్నాయి, చెవులు ఎక్కడ ఉన్నాయి, నోరు ఎక్కడ ఉంది, ముక్కు ఎక్కడ ఉంది. ఇది మారితే చాలండి, మీరు వినాయకుడు అయిపోతారు. వింటము, సూక్ష్మంగా చూడటము, దీని మీద శ్వాసను గమనిస్తాము, మౌనంగా ఉంటాం. ఓకేనా? ఇది చేసిన తర్వాత ఇంకా రెండు ఉన్నాయి. ఈ రెండు చెప్పుకోండి, వచ్చాక తెలుసుకుంటారా? చెప్పచ్చునా? రెండు ఏంటంటే ఆయనకి రెండు పేర్లు ఉన్నాయి, విఘ్నేశ్వరుడు, గణపతి. వినాయకుడు అని చెప్పింది గణపతి. విఘ్నేశ్వరుడు అంటే ఏంటి? విఘ్నాలకి ఈశ్వరుడు. విఘ్నాలు అంటే ఆటంకాలు. ఆటంకాలు వస్తున్నాయా మనం సృష్టిస్తున్నామా? ఇప్పుడు చెప్పండి, ఆటంకాలు మనకు వస్తున్నాయా మనమే సృష్టిస్తున్నామా? మనమే. మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం, ధ్యానానికి వెళ్తున్నాము, వచ్చేసాం. ఇంటికి వెళ్ళినాక ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటారేమో, చాలాసేపు టైం పట్టేసింది అనుకోగానే ఏమైంది? అలాగానే అంటారు. ఆటంకం నువ్వు పెట్టుకున్నావు. అలా ప్రతి పని, ప్రతి చేసే ప్రతి ఆలోచన, ప్రతి కోరిక, ప్రతి భావన మీకు జరగకపోవడానికి కానీ కారణం ఏంటంటే, ఇది నాకు ఎలా జరుగుతుంది, ఇది ఎలా వస్తుంది, ఇప్పుడు నేను రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉద్యోగం వదిలేశాను, వదిలేస్తే ఎలా బతుకుతారు అనుకున్నప్పుడు నేను వదలలేదు. అన్ని విఘ్నాలు ఆపుకో ఈశ్వరుడు అంటే లయం చేయగలిగేవాడే విఘ్నేశ్వరుడు. సో మీ ఆటంకాలు మీరు సృష్టించకండి, మీరే సృష్టిస్తున్నారు మీకు తెలియకుండా. ప్రతిదీ అబ్బాయి బాగా చదువుతాడండి, కానీ ఎయిటీ సీట్ వస్తో రాదు, అయిపోయింది. బాగా చదువుతాడు వస్తానాలు కదా. మా అబ్బాయి సంబంధాలు చూస్తున్నామండి, కళ్యాణం అవుద్దో అవదో. సంబంధాలు ఎందుకు చూస్తున్నాం? అవ్వాలనే కదా. మరి ఎందుకు అవుద్దో కాదు ఎందుకు? ఆటంకం మనం చేస్తున్నాం. అలా ప్రతి విషయంలో మీరే ఆటంకాలు సృష్టిస్తున్నారు. కావాలంటే చెక్ చేసుకోండి. ఆటంకాలు ఉండ ఉంటేనే వినాయకుడు ఉంటాడు. అలాగే ప్రతిదాన్ని ప్రతిదాన్ని ప్రతిదీ మీకు ఏది అనిపిస్తే జరుగుద్ది కాబట్టి అనిపించింది. ముందు అది గుర్తుంచుకోండి. నాకు ఒక ఆలోచన వచ్చింది, నేను అమెరికా వెళ్ళాలి. ఆలోచన వచ్చింది, నేను అమెరికా వెళ్దామని ఆలోచన వచ్చిందంటే అర్థం నేను వెళ్తాను, అయి వెళ్తారు ఖచ్చితంగా. నాకు కోటి రూపాయలు కావాలి, నాకు కోటి రూపాయలు ఎలా వస్తాయి ఆలోచించి మీకు సంబంధం లేదు. కోటి రూపాయలు వస్తాయి కాబట్టి నాకు ఆలోచన వచ్చింది.
అనే భావన మీరు ఉంచగలిగితే అది వస్తుంది. నాకు ఒక సమస్య వస్తుంది, దీని నుంచి బయటికి రావాలి, బయటికి వస్తారని భావన వచ్చింది కాబట్టి మీరు అది ఊ- ఊహించారు కాబట్టి అది పోతుంది. అలా మన భావనా క్షేత్రము సరి చేసుకోవాల్సింది చెప్పబడింది విఘ్నేశ్వరుడు వినాయకుడు. కాబట్టి విఘ్నాలు సృష్టించొద్దు, గణాన్ని అధిపతి అవ్వండి. ఈ రెండు చేయగలిగితే చాలు మీరు వినాయకుడు అయిపోతారు. వినాయకుడు అవ్వాలా అవ్వకూడదు అనేది మీ ఇష్టమే. సో ప్రస్తుతం వినాయకుడికి బొజ్జ నింపుకుందాం, ఓకేనా? ఆ వినాయకుడి కంటే ఈ వినాయకుడు ముందు కదా.